ప్రజలు బిజెపి అభ్యర్థులకు ఓటు వేసి నరేంద్ర మోడీని మూడవసారి ప్రధానమంత్రిని చేయాలి: పొనుగోటి చొక్కారావు. త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలందరూ బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి నరేంద్ర మోడీని మూడవసారి ప్రధానమంత్రిని చేయాలని డ్వాబ్ ప్రధాన కార్యదర్శి పొనుగోటి చొక్కారావు కోరారు. నేడు నల్గొండ నియోజకవర్గ పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ వేస్తున్న సందర్భంగా పెండ్యాల దామోదర్రావుతో వారిని కలిసి బొకే అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలని గత పదేళ్లుగా ప్రజలు ఆదరించారని అన్నారు. కానీ జాతీయ పార్టీ అయిన బీజేపీ సహకారం లేనిదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యం కాదని తెలిపారు. కావున ప్రజలందరూ ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నిష్పక్షపాతంగా ఆలోచించి ఓటు వేయాలని కోరారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఇతర పార్టీల అభ్యర్థులను గెలిపిస్తే వారు తిరిగి బీజేపీ పార్టీలోనే చేరుతారని, అలాంటప్పుడు బీజేపీ అభ్యర్థులను గెలిపించడమే మేలని అన్నారు. కాగా ఈ ఎన్నికలు సాధారణమైన ఎన్నికలు కావని, దేశ భద్రతకి సంబంధించిన ఎన్నికలని ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నేడు సైదిరెడ్డి గారు నామినేషన్ వేస్తున్న సందర్భంలో అతన్ని కలిసి సంఘీభావం వ్యక్తం చేయడం జరిగింది. అతడు గెలవాలని మనస్ఫూర్తిగా శ్రీరాముణ్ణి, అల్లాను, యేసుప్రభును వేడుకుంటున్నాను. నేను ఎవరినూ మీ అందరికీ తెలుసు, పొనుగోటి చొక్కారావు, నల్గొండ వాళ్ళందరికీ సుపరిచితున్నే. నేను కూడా సేవాపరుణ్ణే, సేవలో ఉన్నాను, ఇంకా సేవ కొనసాగిస్తూనే ఉన్నాను. నేను ప్రజలకు ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటి, తెలంగాణ తెచ్చిన దాన్ని పదేళ్ళు ఆదరించడం, గౌరవించడం పర్వాలేదు. తెచ్చిన తెచ్చిన తెలంగాణ, పోరాడిన తెలంగాణను గౌరవించడం. ఆ తర్వాత ఏం చేసినాము? మేము ఇచ్చినాము మేము ఇచ్చినామని పదం పాడిన కాంగ్రెస్ను కూడా ఆదరించినాం, గౌరవించినాం. రైట్, సంతోషం, ఇక్కడ వరకు బాగానే ఉంది, మంచిదే, సంతోషం, అభినందనీయం, తెలంగాణ ప్రజలు అభినందనీయులు. ఇప్పుడు నేను తెలంగాణ ప్రజానికానికి, నల్గొండ ఉమ్మడి జిల్లా ప్రజానికానికి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా. మరి ఆనాడు బీజేపీ కాంగ్రెస్ తర్వాత అతిపెద్ద లార్జెస్ట్ పార్టీ. మరి ఆ బా ఆ బీజేపీ సహకరించిందే తెలంగాణ వచ్చిందా? కాబట్టి ఇప్పుడు మనందరం కూడా టీఆర్ఎస్ను, కాంగ్రెస్ను పక్కన పెట్టి తెలంగాణ నరేంద్ర మోడీని, ఇది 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 రాష్ట్రానికి వేసే ఓటు కాదు, మున్సిపాలిటీకి వేసే ఓటు కాదు, జిల్లా పరిషత్కి వేసే ఓటే కాదు, మీ గ్రామ పంచాయతీలకు వేసే ఓటు కాదు, అక్కడ దేశ భద్రతకు సంబంధించిన ఓటు అన్న విషయం మీరు గమ్ మర్చిపోండి. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, సరే మీకు బీజేపీకి ఇష్టం లేదు, నేనే పోటీ చేసి అడుగుతున్నా, నాకు ఓటేయడం ఇష్టం లేదు, పైసలు తీసుకోకుండా ఓటేయండి, ఎవరికి వేస్తారు? బీజేపీకే వేయాలని రూల్ ఎక్కడ లేదు. నాకు నేను నిలబడితే కూడా నాకు వేయాలని ఎక్కడ నిబంధన లేదు. కానీ ప్రలోభాలకు లొంగి ఓటు అమ్ముకోకండి దయచేసి. మీకు ఇష్టం లేకపోతే నోటాకేసుకోండి. ఇలా అందరం విఘ్నులమే, అందరం విజ్ఞావంతులమే. కాబట్టి మనం తెలంగాణ వాసులందరం పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిచి నరేంద్ర మోడీని గౌరవించాలి అని నేను చెప్తున్నాను. మీరు అన్నారు కరెక్ట్, ఒప్పుకు పై పై రెండు చెప్పినా కదా. మరి ఇప్పుడు తెలంగాణ ఇచ్చే ఇచ్చి ఇవ్వడానికి సహకరించింది ఎవరు? అప్పుడు కూడా తెలంగాణ ఇద్దామంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడే నేను మద్దతు ఉపసంహరించుకుంటా అని అన్నాడు. రాజశేఖర్ రెడ్డి ఇద్దామయా అంటే సోనియా గాంధీని బెదిరించిండు, ఏమని, నేను బెంగళూరుకు పోతా రిజైన్ చేసి అని చెప్పేసి. ఈ ఇద్దరి ఆనాడైనా ఈనాడైనా ఆంధ్ర ఆంధ్ర వల్లనే మనకు తెలంగాణ రాలేదు. మీకు ఒక విషయం చెప్తున్నా ఇక్కడ, ఆనాడు తెలంగాణలో మనకు మంత్రి పదవులు రావు, మన దగ్గర కమ్యూనిస్టు బాగా ఉంది అని చెప్పేసి ఇదే బూర్గల రామకృష్ణారావును కాదని కాంగ్రెస్లో కలిపి కాంగ్రెస్లో కలిపి కాంగ్రెస్ వాళ్ళంతా కలిసి అలా తెలంగాణను ఆంధ్రాలో కలిపిండ్రు, ఎందుకంటే పదవులు రావు అనే ఉద్దేశంతో. మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పదకొండు సీట్లు మనం గెలిచాం. ఆనాడు ఇంత మీడియా లేదు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా లేదు. ఆనాడే మనం తెలంగాణ ఆకాంక్షను చాటి చెప్పినాం. పోయి ఎలా కలిపిండ్రు? కాంగ్రెస్లో కలిపిండ్రు. టీఆర్ఎస్ని గెలిచి ఎలా కలిసిండ్రు? కాంగ్రెస్లో కలిపిండ్రు. కాబట్టి ఇప్పుడు మీరు ఒకవేళ దేశమంతా చూసుకుంటే బీజేపీ వస్తుంది, మీరు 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 గుర్తుంచుకోండి. ఇక్కడ మనం కాంగ్రెస్ని గెలిపించినా టీఆర్ఎస్ గెలిచినా మళ్ళీ పోయి వీళ్ళంతా బీజేపీలో కలవాల్సిందే. ఇప్పుడే చూసిండ్రు కదా, నిన్న మొన్న కలిసి ఎన్నెళ్ళ కలుస్తుండ్రు. ఆనాడు ఎనభై నాలుగులో వాజ్పేయి అందరు ఓడిపోయిండ్రు, రెండే రెండు సీట్లు మన దగ్గర జంగారెడ్డి గారు గెలిచిండ్రు, గుజరాత్లో ఒక సీటు వచ్చింది. అంటే మనం పోరాట పోరాడమని మనం పంపిస్తే వాళ్ళ స్వార్థ స్వప్రయోజనాల కొరకు రేపు అందరు మీరు చూసుకోండి, బీజేపీ గెలిస్తే ఇక్కడి గవర్నమెంట్ కూడా బీజేపీలో కలుస్తుంది, మీరు రాసి పెట్టుకోండి. ఇది ఇది కొంతమంది అయినా పోతారు, బీజేపీ గవర్నమెంట్ ఏర్పడుతుంది. మరి అటువంటి ఎప్పుడు ఎందుకు మరి ఒక బీజేపీ అభ్యర్థులు గెలిపించి బీజేపీని బలపరిస్తే రేపు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం మనం. కాంగ్రెస్ను పరిపాలించమనండి ఐదేళ్ళు, టీఆర్ఎస్ను ఐదేళ్ళు ప్రతిపక్షం కూర్చోమనండి, తప్పేముంది? ఎంతసేపటికి రేపు మీ మీ నేను ఏం జరుగుతుందో, రేపన్నాడు దేశమంతా కాంగ్రెస్ వస్తే ఒక బీజేపీ వాళ్ళు ఒకటి రెండు ఇద్దరు ఏమైనా మారుతారో కానీ బీజేపీ వాళ్ళు పోరు. మిగతా పార్టీలంతా కాంగ్రెస్ కాంగ్రెస్లో కలుస్తారు, బీజేపీ వస్తే బీజేపీలో కలుస్తారు. మరి అటువంటి ఎప్పుడు ఎందుకు ఊకే శబ్దం చేయక మనం మనం ఎప్పుడైనా మన మన తెలంగాణ ఆంధ్రాలో ఉల్టా అవుతుంది. డెబ్బై ఒకటి ఎన్నికలల్లో దేశమంతా కాంగ్రెస్ గెలిపిస్తే మనం పారగుర్తు ప్రజాసమితిని గెలిపించుకున్నాం. తర్వాత డెబ్బై ఏళ్ళ జనతా పార్టీ గెలిస్తే ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది. కాబట్టి ఈసారి అట్లా కావద్దు, దేశంతో పాటు మనం కూడా నడుద్దామని ఒక విజ్ఞులైన ఓటర్లను, విజ్ఞత కలిగిన ఆనాడంటే చదువు రాదు, ఈనాడు ప్రతి ఒక్కరికి చదువుకున్నారు, చదువు నేర్చుకున్నారు. నేను చెప్తేనే ఓటేయాలని లేదు, వాళ్ళు నేనే పోటీ చేసి నేనే ఓటు అడగకపోతే నాకు ఎందుకు వేస్తారు మీరు ఓటు? అందుకని బీజేపీకి ఓటేయమని నేను ప్రాధేయపడుతున్నా. ధన్యవాదాలు.